హాయ్ అండి, హలో. మరొక వీడియోతో మీ ముందుకు ఇలా చూసారండి, వైట్ పింక్ కాంబినేషన్ డ్రెస్. చాలా కష్టమండి బాబు. జాకెట్ బ్లౌజ్ కుడితే ఎంత టైము, డ్రెస్ లేక అనుకుంటాం, కానీ 2 అవర్స్ పట్టిందండి ఈ డ్రెస్ కుట్టడానికి. చూడండి ఎంత బాగుందో, వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. నాకు చాలా ఇష్టం అండి, ఎందుకో వైట్ బాగుంటుంది. నాకు వైట్ శారీస్ కూడా ఎక్కువే ఉంటాయి. చూడండి చాలా బాగుంది కదండి. ఎవరైనా ఇలా కుట్టించుకోవాలంటే కుట్టించుకోండి. మన వీడియో సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఏది కష్టపడింది రాదండి, చాలా కష్టమండి. ఎవరికి నచ్చిందో కామెంట్ చేయండి friends. White and pink and green చాలా బాగుంది కదండి. బా నాకైతే భలే నచ్చింది. నేనైతే డ్రెస్సులు వేసుకోను కదా ఫ్రెండ్స్, లేకపోతే తీసుకునేదాన్ని. చూడండి చాలా బాగా నచ్చింది నాకు. ఫస్ట్ ఆ జిగ్జాగ్ చేస్తేనే పావు గంట పట్టిందండి. అది మొత్తం జిగ్జాగ్ చేస్తేనే. కుట్టడం కూడా చాలా నీట్గా ఉందండి, కుట్టడం కూడా చాలా బాగుంది. చూడండి వైట్ అండ్ పింక్ హ్యాండ్స్ కూడా బాగున్నాయి, చాలా బాగుందండి డ్రెస్ చూడండి. అలానే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలండి. My live కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది, పింక్ అండ్ వైట్ చాలా బాగుంది. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్, కలలు కంటూ కూర్చుంటే కాదు, కష్టపడితేనే మనం అనుకున్న గమ్యం చేరగలుగుతాము. My videos support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.